నమస్తే దోస్తులు అందరికీ, welcome back to Mana village comedy. అందరు ఎట్లున్నారు దోస్తులు? మంచిగా అయితే ఉన్నారు కదా? మేమైతే మంచిగా ఉన్నాం, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో వచ్చేసి లచ్చవ్వ హోలీకి కాముడాడబోతే ఎట్లుంటది, అలా గ్యాంగ్ వేసుకొని ఎట్లా ఆడింది అన్నది నేను చిన్నగా వీడియో తీసినాను దోస్తులు. మన ఛానల్ స్టార్ట్ చేసిన రెండు వారాల్లోనే మనకు మూడు వందల సబ్స్క్రైబర్లు వచ్చిర్రు దోస్తులు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you దోస్తులు. ఇంకా మన ఛానల్ని ఇట్లనే మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ముందుకు మంచి మంచి వీడియోలతో వస్తాం. ఈ వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి దోస్తులు, మంచి కాముడు పాటలతోటి వీడియో ఉంటుంది దోస్తులు. నాది ఒక చిన్న రిక్వెస్ట్, కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజీ, ఏం చెప్తానవే గిడ కూసున్నావు? ఆ ఏం లేదు లచ్చవ్వ, పనంతా తీరింది. ఇక ముచ్చటకని ఈడ కూసున్నా, ఎవరన్నా అత్తారని చూస్తానా. ఇంకా సమయానికి నువ్వే అత్తానావు కదా, ఇక రా కూసుందిరా ఈడ. ఆ అత్తననే రాజీ. అయితే కానీ ఓ రాజీ, ఇక హోల్ అత్తంది కానీ కాముడు ఆడడానికి పోతానా, నువ్వు వస్తావా? ఆ అత్తలచ్చవ్వా, మరి ఎవరెవరు వస్తారు? గా మళ్ళీని పిలిచిందే రాజీ, అది సాయంత్రం వస్తానన్నది మా ఇంటికి. ఇక మా ఇంటికి వచ్చినాక ముగ్గురం కలిసి ఆడుకోవడానికి పోదాం. ఆ సరే లచ్చవ్వ, జల్దీ పని చేసుకో మరి, చీకటి కాక ముందు పోదాం. అవునే, జల్దీ పని చేసుకో మరి నువ్వు కూడా, తొందర పోదాం. తొందర పోతే నాలుగు ఇల్లులు ఎక్కువ తిరగచ్చు. ఆ సరే లచ్చవ్వ, జల్దీ అయితే పని చేసుకుందాం కానీ ఇప్పుడు బియ్యం కూడా పట్టుడేనా, పైసలు తీసుకుందామా? ఏ గా బియ్యం ఎందుకే రాజీ, ఆ వీటిని పట్టుకొని ఏడేడ తిరుగుతావు, పైసలే తీసుకుందాం. అంతే అంటావా లచ్చవ్వ? ఆ అంతేనే రాజీ, మరి నేను పోతానా? ఆ సరే లచ్చవ్వ, పోయేవు గాని మరి ఎవరింటికాంచి మొదలు పెడదాం? నువ్వైతే మా ఇంటికి రారాదే, ఎక్కడి నుంచో కాడ నుంచి మొదలు పెడదాం గాని. ఓ లచ్చవ్వ, మల్లక్కను పిలిచిన అంటే కదా, అది ఇంకా అత్తలేదు. ఆ పిలిచిందే రాజీ, దానికైతే పని తీరనే తీరదే, ఎప్పుడు గిట్లనే చేస్తుంది. అయ్యో అత్తనే ఉంటిని, మొత్తానికి ఆగుతలేరు కదా మీరుగా, మీరు కనుక జాజిరాడబోతారు. చీకటి అయితే లేదా మల్లవ్వ, ఇంకెప్పుడు ఆడడానికి పోతాం మనం ఇంకా? అయ్యో పిల్ల, చీకటైతే ఏమైతుంది, ఇప్పుడైతే నేను వచ్చిన కదా, ఇక పోదాం పారి. ఆ సరే మళ్ళీ పోదాం పావే ఇక. ఓ మళ్ళీ ఒక పాట పాడరాదే, దిష్టి బొమ్మ లెక్క నిల్చుండి చూస్తాను. నీ కథ మంచిగానే ఉన్నదే లచ్చి, నన్ను పాట పాడమంటాను, నాకేడత్తే పాటలు. ఆగో మల్లవ్వ, పాటలు రాందానివి ఎందుకు వచ్చినవే మరి? పాటలు అత్తనే రావాలానే లచ్చి, మీరు వాడతంటే మీ వెనకాల ఏదో అంట పట్టరాదే, ఏదో నాలుగు రూపాయలు వస్తాయనత్తే నువ్వు ఎందుకు వచ్చినవనబడితివేమి? ఆగో మల్లవ్వ, నీకు పాటలు రావా? అయితే అయితే ఎందుకు వచ్చినావు మరి? ఇక మేమిద్దరం వాడుతుంటే నువ్వు చూసుకుంటుంటావా? ఏ ఊకో ఏ పొల్లా, నువ్వు కూడా గట్నే అంటాను ఎందుకు వచ్చినవని. ఇక పాట రాకపోతే రావద్దానే? ఏం కాదే రాజీ, ఇక మనతోటి రాని, వచ్చిన దాన్ని మర్ర కొడతామా? ఇక మనం పాడుతుంటే వెనకాల ఏదో వాడుతుంది గాని. సరే తీలచ్చవ్వా, ఇక రాని మనతోటి. ఓ రాజీ, నువ్వన్నా ఒక పాట పాడు రావే. ఏ నువ్వు వాడరాదు లచ్చవ్వా, నువ్వు వాడినాక నేను వాడతా గాని. అంతేనానే, ఇక నువ్వు వాడమంటే నువ్వు కూడా వాడతలేవు కదా. నీకన్నా అత్తయ్య రావా పాటలు? మిమ్మల్ని అట్టే పిలిచినట్టయిందిగా. ఏ అత్తయ్య లచ్చవ్వా, నువ్వైతే మొదగాల వాడరాదు, నువ్వు వాడినాక ఇంకో ఇంటికాడ నేను మా వాడతా గాని. ఇక సరేనే, ఇక ఏం చేస్తాం, ఇక నేనే వాడతా గాని. కాముడు కాముడు వల్ల ఉల్లి కాముడు వల్లో, కాముడు వచ్చిండు వల్లో కందులయ్యుర్రి వల్లో, ఇక భీముడొచ్చిండు వల్లో బియ్యమయ్యుర్రి వల్లో, అగ్గో రాముడొచ్చిండు వల్లో రంగులు గుప్పుర్రి వల్లో, ఇత్తు ముడిసి ఆందాని ఎత్తు మీద పోసుకొని ఎద్దు నువ్వు కూడి పొంగనో సుమంతు, దేశమూలే మల్లె మొగ్గవో సుమంతు, ఈప చెట్టు లెక్కినాడు ఏలిసైగ ఏసినాడు, ఏలిసైగలెంత సోద్యమో సుమంతు. ఉన్న రానుల్లా ఎవరు వెళ్తలేరు ఇంట్లో నుంచి, ఎంతసేపు ఏమి వచ్చి ఎవరుల్లా కాముడాడచ్చిర్రా, నా కళ్ళు కనబడతలేవు. ఆ కాముడాడచ్చినమే అవ్వా, పైసలు లేపో. మరి పైసలు లేవు కాదుర్రా, రేపు రాపోర్రి, రేపు మా ఇత్త చిల్లర వేసుకొని దగ్గర పెట్టుకొని ఉంటా, మీరు వచ్చిన వాళ్ళే మా ఇత్త గాని ఇప్పుడైతే ఓర్రి పైసలు లేవు. ఓ అవ్వా గట్లనకే, మొదగాలనే మీ ఇంటికి వచ్చినాం, ఇక నువ్వు ఇయ్యకపోతే ఎట్లా? మొదగాల ఇంటికనే పైసలు తీసుకోకపోతే ఇక మాకేం వసూళ్ళు అవుతాయి? ఎంతో కొంత ఇచ్చి పంపే రేపు రాంగని. అయ్యో మరి నా దగ్గర లేవు కాదుర్రా, రేపు రాపోరాదుర్రి, రేపు మా ఇత్తగాని. ఏ రేపు ఎక్కడిదే అవ్వా, మీ ముసలోని దగ్గర మా ఉంటాయి, పోతే పో. నేనే కదా పింఛని పైసలు వచ్చినాయి, అప్పుడే ఓడగొట్టిండా మీ ముసలోడు? మా ముసలోడు పింఛని పైసలు నాకేడిస్తాడవ్వా, అడే కళ్ళు దుకాణంలో పెట్టిండు. అయ్యో పోసవ్వా, మీ ముసలోడు కూడా ఇట్లనే చేస్తాడా? వచ్చిన పింఛని పైసలు తీసుకుపోయి గా కళ్ళు దుకాణంలో పెడతాండ అంతేనా? ఇక మా ముసలోడు కూడా గట్నే తయారైండు పోసవ్వా. ఏం చేస్తాం, ఇంటికి ఒక్క రూపాయి కూడా తీసుకొచ్చుడు తెలియదు వీళ్ళకు, ఇదేం రోగమో పోసవ్వా. అవును మల్లవ్వా, వీళ్ళ నాశనకాలం అయిపోను. వాళ్ళు వచ్చిన పైసలన్నీ ఆ కళ్ళు దుకాణంలోనే పెడతారు, వీళ్ళ చేతులు ఇరుగా వీళ్ళ కాళ్ళు ఇరుగా. ఇక ఏం చేస్తాం పోసావా, ఇక తిట్టక్ తిట్టక్ గాని రేపైతే పైసలు దగ్గర పెట్టుకో, రేపత్తం. ఆ సరేనుల్లా. అగో చూసి రానుల్లా, గా పోసవ్వ ముసలోని ఎట్లా తిడతాందో, దాని చేతులు ఇరుగా దాని బీసుడు కొట్టదానికి ఆ ముసలోనే తిడతాంది. ఆ ముసలోడు పాపం ఎన్నడొక రూపాయి ఖర్చు పెట్టాడు, ఇంకా వచ్చిన పైసలన్నీ అదే దగ్గర పెట్టుకుంటది, ఒక్క రూపాయి కూడా ఎవ్వరికి ఇయ్యది.
అంత పీసుడు కొట్టది ఆ పోసవ్వ. అరే మనం పోవద్దే వాళ్ళ ఇంటికి, అది ఒక్క రూపాయి కూడా మనకి ఇయ్యది. రేపత్తే ఇత్తా అన్నది గాని దాని ఇంటికి మనం పోవద్దే, అట్టే మన కాలన్నీ పోతాయి, మన నూరంతా పోతది. అవును మల్లవ్వ, అది రేపు మనకేడిత్తది, ఇత్తా రేపు రాపోర్రి అంటుంది. అది ఇచ్చినట్టే మనం చూసినట్టే. మొదుగల్ని గాలింటికి ఎందుకు తీసుకుపోయినావు లచ్చవ్వ? మనం అంతసేపు అడవన్నా ఆ ముసలిది ఒక్క రూపాయి ఇయ్యలేదు. అవునే రాజీ, మొదగల్ని దానింటికి పోవుడు మన బుద్ధి తక్కువైంది. అది ఇయ్యదని తెలిసి కూడా మనం పోయినాం చూడు. షీ, ఇంకోసారి దాని ఇంటికే పోవద్దే. సరే లచ్చవ్వ, ఇప్పుడన్నా మంచోళ్ళింటికి తీసుకపో. ఆ శాంతవ్వ లేదానే రాజీ, అవి మా ఇత్తదే, గాలింటికైతే పోదాంపా. గా శాంతవ్వ నానే లచ్చి, ఆ పిల్ల మంచిదేనే, మా ఇత్తది, పోదాం పార్రి.
రాజీ కాముడాడబోతారు రానే, నేను కూడా వత్తనే మీతోటి. హా కాముడు ఆడబోతానమే లత, నువ్వు కూడా వస్తావా మాతోటి? ఆగు లచ్చవ్వని అడుగుదాం మరి రమ్మంటదో. లచ్చవ్వ, లతను కూడా మనతోటి తీసుకుపోదామా? ఈ ఎట్లాగో మనం ముగ్గురమే ఉన్నాం కదా.
హా తీసుకుపోదామే రాజీ, ఇక మనం ముగ్గురమే ఉన్నాం కదా, తీసుకుపోదాం పట్టు.
హా సరేనే లత, మాతోటి వచ్చేవి గాని ఇంట్లో చెప్పినవానే? ఆ ఇంట్లో ఎవరు లేరే, నేను ఒక్కదాన్నే ఉన్నా, అందుకే మీతో అత్త అంటన్నా.
అయితే మానుల్లా, ఇక పోదాం పారాదుర్రి, ఎంతసేపు ఇట్నే ముచ్చట పెట్టుకుంటుంటారా?
ఎటచ్చిర్రుల్లా అందరు కట్టగట్టుకొని వచ్చిర్రు కదా, జాజరి గిట్లా ఆడతారా?
అవును శాంతక్క, జాజురటకే వచ్చినాం.
మరి నన్ను విలువలేదేందుర్రా, నేను కూడా అద్దును కదా మీతోటి.
అయ్యో అద్దు ఆ శాంతక్క, అయ్యో మాకు తెలియదాయే, లేకుంటే నేను మా విల్దుంగని.
అయ్యో శాంతక్క, ఇప్పుడైతే నీ మాతోటి రారాదు? ఏ నాకు పనున్నదే రాజీ, ఇప్పుడైతే రాను గాని రేపు గిట్లా సూత్త పట్టు. ఇప్పటిదిప్పుడు మీతో రావాలంటే ఎట్లయితదే, ఇంకా నాకు పని తీరలేదు, రేపు గిట్లా సూత్తతి. సరే శాంతక్క, రేపు సాయంత్రం రా మరి. సరేనులా, ఒక మంచి పాట పాడుర్రి, పైసలిత్తా.
సరేనే శాంతక్క, రేపు రావే మరి. ఓ రాజీ, పాట పాడదాంటి గాని ఇప్పుడు వాడు.
వీర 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 ధరంపూరిలో వీరధరంపూరిలో వీ ధర్మపూరి ఘాట్లల్ల డేర వందిందో వీరడేర ఉందిందో వీర డేరల్ల కూసున్న రాజు ఎవ్వరో వీరరాజు ఎవ్వరో వీర గట్టు మీద కూసున్న గనుడు ఎవరో నీల గనుడు ఎవరో నీల మారాజు మానోజు పైరవనిల్లే వీర పైర జవాన్లే వీర పురము నేల పురుషుడాయే పూజలు చూడో వీర హోమము చూడో వీర బండెనుక బండి గట్టి దండు గదలనే వీర దండు గదలనే వీర దండిగున్న బండ్ల నిండా ధనము చూడవే వీర ధనము చూడవే వీర బాట పొన్నవో ఏటి బండ్లు ఎవరివో వీర బండ్లు ఎవరియో వీర సడుగు మీద ఓ ఏటి సైకిల్ ఎవరియో వీర సైకిల్ ఎవరియో వీర మారాజు మానోజు దానము చూడో వీర ధర్మము చూడో వీర. అబ్బరాజీ మంచిగానే పాడతాను గానే పాట.
ఇక ఏదో అట్లా వాడిన శాంతక్క, నీకన్నా మంచిగా వాడతానా? ఇగో ఏ రాజీ, పైసలు తీసుకో. సరే శాంతక్క, పొయ్యత్తం. ఓ లింగన్న, నీవు కాముడాడొచ్చినవే, పైసలు లేపో.
పాట పాడుర్రి ముందైతే, పైసలు మా ఇత్తగాని.
ఓ లింగన్న, పాట నీ పేరు మీద వాడమన్నావా, మీ లవర్ పేరు మీద వాడమన్నావా?
ఓ మల్లవ్వ, ఏమో అంటాను?
ఏం లేదే లింగన్న, పాట నీ పేరు మీద వాడమంటావా?
ఆ సరే మల్లవ్వ, పాడుర్రి.
ఓ బుజ్జి లత, ఇక లింగన్న మీద ఒక మంచి పాట పాడే. ఆ సరేనే మల్లవ్వ, పాడతా. సైకిల్ ఎక్కి నువ్వే పోంగ ఓ లింగన్న, నా లింగన్న, నా పానమంతా నీ విన్నే పిలగలింగన్న.
ఓ మల్లవ్వ, గా పాట పాడతారేంది? ఏ గా పాట అయితే అద్దు, నేను పైసలు ఇయ్య, వేరే పాట పాడుర్రి.
లచ్చవ్వ, నేను ఒక మంచి పాట పాడన్నా? ఆ పాడే రాజీ. రంగు రంగు రంగీలాట రామ్ గుండం గుండీలాట, రంగు రంగు అంగీలాట రామ్ గుండం గుండీలాట, రాత్రిలో నువ్వే రవంగా ఓ లింగన్న, మహారాజు కొడుకు వందురు ఓ లింగన్న. కలరు కలరు అంగీలాట కరీంనగర్ గుండీలాట, కలరు కలరు అంగీలాట కరీంనగర్ గుండీలాట.
ఓ అవ్వ రాజవ్వ, మంచిగా వాడినావు పాట, ఇగో పైసలు తీసుకో.
అబ్బా లింగన్న, ఐదు వందలు ఇస్తానవా? నువ్వు మంచిగా ఉండాలి లింగన్న. లింగన్న, నువ్వు చల్లగుండే, మంచి ఐదు వందలు ఇచ్చినావు మాకు.
ఇక మంచిగా వాడిరు కదా, గందుకే ఇస్తాను ఐదు వందలు తీసుకోర్రి.
ఇక వేరేటోళ్ళ ఇంటికి పోదాం పార్రా.
అబ్బో, ఐదు వందలు ఇచ్చేసరికి మంచిగా చల్లగా ఉండు లింగన్న అంటారు. అదే వంద రూపాయలు ఇచ్చేది ఉంటే మనం తిట్టుకుంటేనే పోవు కావచ్చు. ఆడోళ్ళంతా కలిసి గిటచ్చిరేందుర్రా?
ఏం లేదు రాజు, మేము కాముడాడొచ్చినాం, పైసలు లేపో.
ముందైతే మంచిగా ఒక రెండు పాటలు పాడుర్రి, ఐదు వందలు ఇత్తా.
అబ్బా నీ కడుపు చల్లగా ఉండ రాజు, ఐదు వందలు ఇస్తావా? ఓ రాజీ, ఈ ఒక్కసారికి నువ్వు వాడే. ఆ సరే లచ్చవ్వ, పాడతా. ఏమాయ పిల్లగా ఎటాయ పిల్లగా ఎటేటో ఎత్తాను, అంత గట్లేందో ఎత్తాను, టన్నరావయ్య టన్నవోవయ్య అటు ఇటు చెయ్యాకు, అంగడి చిల్ల చెయ్యాకు, ఇటన్న రావోయ్ పిలగా లేక అటన్న పోవోయ్ పిలగా, అయ్యో అటు ఇటు చెయ్యకు పిలగా, అంత ఎటేటో అవుతుందో పిలగా. ఏమాయ పిలగా ఏటాయ పిలగా అంత ఎటేటో ఎత్తాను, అంత గటేటో చూస్తాను, ఇటన్న రావోయ్ అటన్న పోవోయ్ అంత అటు ఇటు చెయ్యాకు, నాకెటేటో అవుతుంది. ఓ లత, నువ్వు ఒక పాట పాడే, ఐదు వందలు ఇస్తా అన్నాడు కదా, రెండు పాడితే మంచిగా ఉంటది. హా సరేనే రాజీ, పాడతా. దారి పొంటత్తండు దవ్వ దవ్వత్తండు దారిద్దునా ఓనిద్దునా, జోరు మీదత్తుండు కారు మీదత్తుండు తోలిద్దునా పోని ఊకుందునా, దారి పొంటత్తండు రానిద్దునా తొవ్వ పొంటత్తండు ఓనిద్దునా, నా వెనక నా వెనక నా వెనక పడుతుండు నా ముందటుంటుండు దారిద్దునా పోనిద్దునా.
ఓ లచ్చవ్వ, ఇక నువ్వు కూడా ఒక పాట పాడితేంది?
ఓ ఓ లింగయ్య ఓ రామలింగయ్య, రా రా లింగయ్య రాలేవ లింగయ్య, ఏసుకోను సొమ్ములు లేక ఓ రామలింగయ్య, రుద్రాక్షలేసిన ఓ రామలింగయ్య, ఓ ఓ లింగయ్య ఓ రామలింగయ్య, రావు రావు లింగయ్య రాలేవు లింగయ్య.
ఓ అవ్వ, నువ్వు కూడా ఒక పాట పాడితేందే? వాళ్ళు మంచిగా ఒక ఒక పాట పాడిర్రు, నువ్వు కూడా పాడితే నీకు కూడా ఇస్తాం కదా పైసలు.
నాకొచ్చినాక నేను వాడకపోదునా పిల్లగా, నాకు పాటలు రావు. ఏ గట్లెందుకంటే మల్లవ్వా, పాడరాదు. ఇక పిల్లగాడు నోరీష్ అడిగిండు, మంచిగా పైసలు ఇస్తాడట, వాడితే ఏమైతుంది నీకు? నాకు పాటలు రావంటే నన్ను వాడమంటారు, ఏం చేసుడు? వీళ్ళు పాడదాకా వదిలిపెట్టేటట్టు లేరుగా. షీ, ఇప్పుడు ఏం పాట పాడాలి? ఓ మల్లవ్వ, ఇక ఆ పిల్లగాడు వాడమంటాడు కదా, ఇంకా మల్లె చెట్టు కింద పోయేటి పాట వాడు, అది అలకగానే ఉంటది, పాడచ్చు. ఆ సరేనే రాజీ, నాకు వచ్చినట్టు వాడతగాని మీరు నా పాటను చూసి ఎక్కిరియద్దు, నవ్వద్దు, అట్లంటేనే వాడతా. ఆ సరేనే అవ్వా, నువ్వైతే పాడు, మేమేమనంగాని.
మల్లె చెట్టు కిందికెళ్ళి మదనో నా వయ్యారి, మదనో నా వయ్యారి, పోయేటోళ్ళు ఎవరో ఈ మదనో నా వయ్యారి, మదనో నా వయ్యారి, పోయేటోళ్ళు మామ కొడుకు మదనో నా వయ్యారి, మదనో నా వయ్యారి, మా బావ బలరాజు మదనో నా వయ్యారి, మదనో నా వయ్యారి, మల్లె చెట్టు ఎక్కినాడే మదనో నా వయ్యారి, మదనో నా వయ్యారి, మల్లె పూలు తెంపినాడే మదనో నా వయ్యారి, మదనో నా వయ్యారి, తెంపి చెవుల పోసినాడే మదనో నా వయ్యారి, మదనో నా వయ్యారి, చెట్టు దిగి వచ్చినాడే మదనో నా వయ్యారి, మదనో నా వయ్యారి, సూది దారం తెచ్చినాడే మదనో నా వయ్యారి, మదనో నా వయ్యారి, దండవాడే గుచ్చినాడే మదనో నా వయ్యారి, మదనో నా వయ్యారి, నల్లని జడనామి.
అబ్బ మల్లవ్వ, పాటలు రావనుకుంటా మంచిగానేవా అన్నావు కదా. ఇగో ఐదు వందలు ఇస్తా అన్నా గాని ఇక వెయ్యి రూపాయలు తీసుకోర్రి.
సరే పిల్లగా, నువ్వు చల్లగా ఉండాలి, మాకు వెయ్యి రూపాయలు ఇస్తాను.
ఇగో లత, వెయ్యి రూపాయలు తీసుకో.
సరే రాజు. ఓ రాజీ, లాస్ట్ మీ ఇంటికి వచ్చినాగానే ఒక మంచి పాట అందుకోవే ఇక. ఓ లచ్చవ్వ, నా ఇంటికాడ నేనే వాడుకుంటే ఎట్లా పాడైతుంది? నువ్వన్న గలతన వాడరాదుర్రి. ఆ సరేనే రాజీ. లత పాడతావానే? పాడతా గాని లచ్చవ్వ, మనిద్దరం కలిసి గా పాట పాడదాం పట్టరాదు. గా అత్త కోడళ్ళ గురించి ఓ పాట ఉంటది కదా, గది పాడదాం.
ఆ గదానే లత. సరే మరి పాడదాం పట్టు. అత్త కోడళ్ళు వడ్లు దంచంగా కీసులాట పెట్టుకొని కింద పడిరి, అరే కీసులాట పెట్టుకొని కింద పడిరి. అత్తేరి ఉండబోయే ముసల్లి కింద పడనని మంచం కోడందుకొని మామే వచ్చాను.
అత్తన్నార మామగారు తెత్తన్నార మంచం కోడు, అత్తన్నార మామగారు తెత్తన్నార మంచం కోడు. శనగ పువ్వులాట కాదు వచ్చి చూడు మామగారు నా చేతుల చంద్రమాను రోలున్నది. శనగ పువ్వులాట కాదు వచ్చి చూడు మామగారు నా చేతుల చంద్రమాను రోలున్నది.
అరే అత్త కోడళ్ళు గుడికాయలు ఒత్తంగా కొరాయి దలికి సురు సుర్రుమన్నది, అరే కొర్రాయి దలికి సురు సుర్రుమన్నది. తగ్గ తలగనని ముసల్లి చచ్చనని ముళ్ళు గట్ట పట్టుకొని మగడచ్చనా, అగ ముళ్ళు గట్ట పట్టుకొని మగడచ్చనా.
అత్తున్నారా నాయి రాజా తెత్తున్నారా ముళ్ళుగట్టే, అత్తున్నారా నాయి రాజా తెత్తున్నారా ముళ్ళుగట్ట. మల్లె పువ్వులాట కాదు వచ్చి చూడు నాయి రాజా నా చేతుల అప్పాల పుల్లున్నది. మల్లె పువ్వులాట కాదు వచ్చి చూడు నాయి రాజా నా చేతుల అప్పాల పుల్లున్నది.
అబ్బా లచ్చవ్వ, మంచిగా వాడిర్రే పాట అయితే, గమ్మత్తుకున్నది అత్త కోడల పాట. ఓ రాజీ, పైసలు చెప్పవే ఇక, ఎంతసేపు పాడమంటావు?
అయ్యో ఇయ్య నానుర్రా, రేపు పైసలు పంచుకోగా మా కలుపుతా గాని.
ఆగో రాజీ, పైసలు ఇవ్వంటే రేపు కలుపుతా అంటానవేందే, నీకు ఇచ్చే ఉద్దేశం ఉన్నదా లేదా?
అగో మీరైతే ఇచ్చిర్రా, నా ఒక్కదానింటికి వచ్చి నన్ను పైసలు అడుగుతారు, మీరిత్తనే నేను ఇత్తా.
ఆగో పొల్లా, గట్లంటానవేందే, మేము ఇయ్యమా? ఇయ్యనట్టే చేస్తానవు కదా.
మరి నన్ను ఒక్కదాన్ని ఎందుకు అడుగుతాను లచ్చవ్వా? వచ్చిన పైసలు సమానంగా నలుగురం పంచుకుంటే అయిపోతుంది కదా.
అవునే లచ్చవ్వ, ఆ పొల్లన్నది కూడా నిజమే. ఇక ఆ పొల్లనొక్కదాన్ని అడుగుడు మంచిది కాదు గాని, ఇక రేపు పొద్దుగాలైతే అందరం కలిసి ఆ పైసలు పంచుకుందాం. ఆ సరే నువ్వు రేపు పొద్దుగల మా ఇంటికి రారు, ఈ పైసలు పంచుకుందాం.
లచ్చవ్వ, మొత్తం ఎన్ని పైసలు వచ్చినాయి?
పద్దెనిమిది వందలు వచ్చినాయి రాజీ. మరి ఎట్లా పంచుతానవే లచ్చవ్వ, మనిషికి ఎంత పడతానాయి? మనిషికి నాలుగు నాలుగు వందలు తీసుకుందామా అనుర్రా, ఇక మిగిలిన రెండు వందలతోటి గయ్య పండగ కావాల్సిన రంగులు కొనుక్కుందాం. ఏమంటారు మరి? మీ ఇష్టమైతేనే ఆ రంగులు కొనుక్కుందాం, లేకుంటే ఆ రెండు వందలు కూడా పంచుతా. సరేనే లచ్చవ్వ, నువ్వు చెప్పింది కూడా మంచిగానే ఉన్నది గాని గట్లనే గాని మనిషికి నాలుగు వందలు వస్తానయా? మరి ఇక పంచరాదు నాలుగు వందలు. ఆ సరేనే మరలవా, అట్లనే ఇస్తా గాని సాయంత్రం దుకాణం కాడికి పోయి రంగులు కొనుక్కున్నాక చిల్లర వేసుకొని ఆడ మనిషికి నాలుగు వందలు తీసుకుందాం. ఏమంటావే రాజీ, సాయంత్రం దుకాణం కాడాట తీసుకుందామా?
హా సరేనే అవ్వా, గక్కనే తీసుకుందాం గాని. ఓ లచ్చవ్వ,
అంత మంచిగానే ఉన్నది కానీ నువ్వు ఒకటి మర్చిపోయినావు, అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు చెప్పనే చెప్పలేదు ఇంతసేపటి నుండి.
అవునే లత, నేను పండుగ శుభాకాంక్షలు చెప్పలే కదా, అయ్యో ఎంత పని చేసినా. అయితే తీయలచ్చి మన సబ్స్క్రైబర్లకు మన వీడియోలు చూసేటోళ్ళందరికీ మంచిగా పేరు పేరున శుభాకాంక్షలు చెప్పు, మా తరపున కూడా చెప్పు అట్లనే. ఆ సరేనే మల్లవ్వ చెప్తా. చూసిరు కదా దోస్తులు, మేమైతే గిట్లా ఆడుకున్నాం. మీరు కూడా మీ ఊర్లలో కాముడాట ఆడుకుంటారా? ఆడుకుంటే మా వీడియో కింద కామెంట్ చేయర్రి, మీరు ఎట్లాంటి పాటలు పాడతారు అంటే మాకంటే మంచిగానే పాడతారు అనుకోండి. మాకు వచ్చిన పాటలు మేము పాడినాం, ఏమైనా తప్పులుంటే క్షమించండి. మీరు మా వీడియోలు చూసుకుంటా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తా ఉంటే మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇట్లనే మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలి మా పైన. ఇగో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో మీకు ఈ వీడియో ఇట్లా నచ్చితే కామెంట్లు పెట్టుర్రి, మంచి మంచి కామెంట్లు పెట్టుర్రి, మేము రిప్లై ఇస్తాం. ఇక ఉంటానులా, అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.
మా కాముడు వీడియో ఎట్లున్నదో తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయరు దోస్తులు. అట్లనే అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. మా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మంచి మంచి కామెంట్లు పెట్టుర్రి. బాయ్ దోస్తులు, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.